ఇక తెలుగు సినిమా పరిశ్రమలో మాటల మాంత్రికుడిగా పేరొందిన దర్శకుడు త్రివిక్రమ్ శ్రీనివాస్. ఇక యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్తో కలిసి ఓ భారీ పాన్ ఇండియా మైథలాజికల్ సినిమా కోసం సన్నాహాలు చేస్తున్నట్లు తాజా సమాచారం. ఇక ఈ సినిమా మొదట అల్లు అర్జున్తో ప్లాన్ చేశారు. కానీ అతను వేరే సినిమాలతో బిజీగా ఉండడంతో ఈ సినిమా ఎన్టీఆర్ వద్దకు చేరింది. ఇక ఇదిలా ఉంటే తాజాగా జూనియర్ ఎన్టీఆర్ ముంబై ఎయిర్పోర్ట్లో కనిపించారు. ఇక ఎన్టీఆర్ ఎయిర్పోర్ట్లో కనిపించడం పెద్ద విశేషం కాదు. కానీ అతని చేతిలో ఒక పుస్తకం ఉంది. అదే ఇప్పుడు ఒక హాట్ టాపిక్గా మారింది. ఇక జూనియర్ ఎన్టీఆర్ చేతిలో ఉన్న ఆ పుస్తకం పేరొచ్చి ఆనంద బాలసుబ్రహ్మణ్యం రచించిన The Lord of War the God of Wisdom అనే పుస్తకం కనిపించింది. ఇక ఇప్పుడు ఈ ఫోటో సోషల్ మీడియాలో వైరల్గా మారడంతో జూనియర్ ఎన్టీఆర్ ఈ సినిమాలో లార్డ్ మురుగన్ కుమారస్వామి పాత్ర కోసం ప్రిపరేషన్ మొదలు పెట్టినట్లు అభిమానులు భావిస్తున్నారు. ఇక ఈ పుస్తకం త్రివిక్రమ్ సినిమా కథకు సంబంధించింది అని, ఎన్టీఆర్ దీంతో స్ట్రాంగ్ హింట్ ఇచ్చాడు అని అభిమానులు ఫిక్స్ అయిపోతున్నారు. ఇక నందమూరి కుటుంబం పౌరాణిక పాత్రలకు పెట్టింది పేరు. కాగా త్రివిక్రమ్కు పౌరాణిక కథలపై గట్టి పట్టు ఉంది. ఇక త్రివిక్రమ్ జూనియర్ ఎన్టీఆర్ కాంబినేషన్లో రాబోతున్న సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇక ఈ సినిమాని హారిక హాసిని నిర్మాణంలో భారీ బడ్జెట్తో పాన్ ఇండియా సినిమాగా రూపొందించబోతున్నట్లుగా తెలుస్తోంది. ఇక ఈ సినిమా షూటింగ్ త్వరలోనే ప్రారంభం కానుందని ఫిలిం నగర్ వర్గాలు చెబుతున్నాయి. అయితే ఈ ప్రాజెక్టుపై ఇంకా అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. సో చూడాలి మరి జూనియర్ ఎన్టీఆర్ కి త్రివిక్రమ్ ఎటువంటి కథతో సినిమా తీసి బ్లాక్ బస్టర్ హిట్ కొడతాడు అని.